ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్నంటాయి. సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు ఏదైనా సరుకులు కొని పండుగలు చేసుకోవాలంటే వాళ్ళ నడ్డి విరగాల్సిందే అన్నట్టుగా సరుకుల ధరలు చుక్కలు చూపెడుతున్నాయి. ఇదివరకు పది రూపాయలు పెడితే టీ, కాఫీ, బన్ను వంటివి వచ్చేవి. ప్రస్తుతం అలాంటి పరిస్థితి కనబడటం లేదు. కానీ ఇక్కడ మాత్రం కేవలం పది రూపాయలకే ప్లేట్ టిఫిన్ దొరుకుతుందంటే నమ్ముతారా? గత పన్నెండు సంవత్సరాల నుండి కేవలం పది రూపాయలకే రుచికరమైన టిఫిన్స్ను అందిస్తున్నారు Kurnool పట్టణంలోని రేణుకాదేవి టిఫిన్ సెంటర్ నిర్వాహకులు. Kurnool పట్టణంలోని స్థానిక రోజా వీధిలో గత పన్నెండేళ్లుగా రేణుకాదేవి టిఫిన్ సెంటర్ పేరుతో కేవలం పది రూపాయలకే ప్లేట్ టిఫిన్స్ను అందిస్తూ సామాన్యులకు కడుపు నింపుతున్నారు నాగేశ్వర్ రెడ్డి. నిత్యావసరాల సరుకుల ధరలు ఆకాశాన్నంటినా ఇతను మాత్రం కేవలం పది రూపాయలకే టిఫిన్స్ను అందిస్తున్నాడు. అంతేకాదు, తాను హోటల్ నడుపుతూ తాను టిఫిన్ సెంటర్ నిర్వహించడమే కాకుండా పది మందికి ఉపాధి కల్పిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వీళ్ళ దగ్గర దొరికే పూరి, ఇడ్లీ, వడ, దోశతో పాటు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ ఎంతో టేస్టీగా ఉంటుందంటున్నారు ఇక్కడ తినే కొందరు ఆహార ప్రియులు.
నా పేరు వెంకటరాముడు. టిఫిన్ చాలా ఏళ్ళ నుంచి ఉంది ఇది. పూరి కానీ, దోశ కానీ, ఉగ్గాని బజ్జి కానీ, వడ కానీ, మైసూర్ బజ్జి కానీ అన్ని టేస్ట్ బాగుంది. అన్న తక్కువ ధరలో పెడతాడు. లేబర్కి మంచిగా లేబర్కి మంచిగా బాగా వచ్చి ఇన్నే కట్టించుకొని పోతాము.
హోటల్ ప్రారంభించి పన్నెండేళ్లు పూర్తయినా కూడా ఇక్కడ దొరికే టిఫిన్స్లో మాత్రం ఏ మాత్రం రుచి తగ్గకుండా అప్పుడు ఎలాగుంటుందో ఇప్పుడు కూడా అలాగే ఉందంటున్నారు కొందరు రెగ్యులర్ కస్టమర్స్.
ఈ హోటల్ వచ్చేసి రెండు వేల పన్నెండు నుంచి పెట్టినాము. అప్పటి నుంచి ఇప్పుడు దాకా పది రూపాయల ఐటమే మొత్తం. అప్పటి నుంచి ఇప్పటికి ఎప్పటికీ పది రూపాయల ఐటమే అంతే. ఇంకా
అంటే బయట కూరగాయలు సరుకులు అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా.
అన్నీ పెరిగినా కానీ అట్లనే నడిపిస్తున్నాం తమ్ముడు, వేరే పెట్టుకోలే ఆలోచన. అప్పటికి ఇప్పటికి టేస్ట్ అనేది ఎప్పటికీ ఒకేలాగానే ఉంటుంది, ఏం మారదు.
జనాలు ఎట్లా
ఏం పది మంది ఉన్నాం తమ్ముడు.
ఏమేమి ఉంటాయి?
ఇడ్లీ వడ, మైసూర్ బజ్జీ, పూరి, ఉగ్గాని బజ్జీ, దోశ. ఉగ్గాని బజ్జీ ఒకటి మాత్రం పదహైదు, మిగతా వాళ్ళ పది రూపాయలు. ఉదయం ఐదున్నర నుంచి పన్నెండున్నర వరకు, ఈవినింగ్ ఫోర్ థర్టీ నైన్.